ఓ కుటుంబం ఆత్మహత్యకు కారకుడైన దుర్మార్గుడు vanama raghava ఎక్కడ? అతన్ని అరెస్టు చేయాలని నిన్నటి నుంచి విపక్షాలు గగ్గోలు పెడుతున్న తరుణంలో బుధవారం రాఘవను పోలీసులు అరెస్టు చేశారంటూ వార్తలు వచ్చాయి. అయితే ఈరోజు ఉదయం ఆ విషయాన్ని స్వయంగా పాల్వంచ ఏసీపీ రాహుల్ రాజు ఖండించడం, ఇంకా రాఘవను అరెస్టు చేయలేదని, అతను అప్స్టాండింగ్లోనే ఉన్నాడని తెలపడం సర్వత్రా గందరగోళానికి దారితీస్తోంది. అధికార పార్టీ ఎమ్మెల్యే కొడుకు అయినందునే పోలీసులు ఇలా వ్యవహరిస్తున్నారా, అరెస్టు చేయటం లేదంటూ మిస్లీడ్ చేస్తున్నారా, పరిస్థితిని చక్కదిద్దేందుకు ఆందోళనపై నీళ్లు చల్లేందుకు పోలీసులు ఈ రకంగా వ్యవహరిస్తున్నారంటే తాజా పరిస్థితులు అవుననే అనిపిస్తున్నాయి. పాల్వంచకు చెందిన Ramakrishna ఆత్మహత్యోదంతంలో కొత్తగూడెం ఎమ్మెల్యే vanama venkateswara rao కుమారుడు vanama raghava arrest అయ్యాడనే అంశంలో ట్విస్ట్ చోటు చేసుకుంది. వనమా రాఘవను హైదరాబాద్లో అరెస్ట్ చేసినట్లు మీడియాతో పాటు సోషల్ మీడియాలో సైతం వార్తా కథనాలు నివేదించింది. తన కుమారుడి వ్యవహారంలో కొత్తగూడెం ఎమ్మెల్యే vanama venkateswara rao నియోజకవర్గ ప్రజలకు బహిరంగ లేఖను కూడా విడుదల చేసిన నేపథ్యంలోనే vanama raghava arrest అయినట్లు వార్తలు కూడా వచ్చాయి.
అయితే తాజాగా పాల్వంచ ఏసీపీ రోహిత్ రాజ్ స్పందించారు. అసలు రాఘవకు ఇంతవరకు తమకు దొరకనే లేదని 8 బృందాలతో కలిసి సెర్చి చేస్తున్నట్లు తెలిపారు. vanama raghava దొరికితే తాము అరెస్ట్ చేస్తామని చెప్పారు. గతంలో నమోదైన కేసులు ప్రామాణికంగా రౌడీ షీట్ కూడా ఓపెన్ చేస్తామని ఏఎస్పీ రోహిత్ రాజు వెల్లడించారు. ఇదిలా ఉంటే ఈ క్రమంలోనే వనమా రాఘవేంద్రకు పోలీసులు నోటీసులు జారీ చేశారు. 2001లో నమోదైన ఓ కేసుకు సంబంధించి విచారణకు హాజరు కావాలని పాల్వంచలోని అతని ఇంటికి నోటీసులు అంటించారు. మధ్యాహ్నం 12:30 మణుగూరు ఏఎస్పీ శబరీజ్ ఎదురుగా విచారణకు హాజరు కావాలని నోటీసులో పేర్కొన్నారు. ఆ వ్యాపారి ఆత్మహత్యలోనూ కీలక పాత్ర. 2001లో ఫైనాన్స్ వ్యాపారి మల్లిపెద్ది వెంకటేశ్వరరావు ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఆయన సూసైడ్ నోట్లో వనమా రాఘవతో సహా 42 మంది పేర్లను పేర్కొన్నారు. vanama venkateswara rao కేసులో vanama raghava అప్పుడు ముందస్తు బెయిల్ పొందాడు. ఇదే కేసులో ఇవాళ మధ్యాహ్నం మణుగూరు ఏఎస్పీ ఎదుట విచారణకు హాజరు కావాలని రాఘవ ఇంటికి పోలీసులు నోటీసులు అంటించారు. హాజరు కాని యెడల ముందస్తు బెయిల్ రద్దు చేస్తామని కూడా హెచ్చరికలు జారీ చేశారు. వనమా రాఘవపై ఆరోపణలు. వనమా రాఘవేంద్రరావుపై గతంలోనూ పలు ఆరోపణలు ఉన్నాయని పోలీసులు చెబుతున్నారు. కొన్ని ఘటనల్లో కేసులు కూడా నమోదయ్యాయని చెప్పారు. వాటిలో ఏ వ్యాపారి హత్య కేసులోనూ నేడు విచారణ చేయనున్నట్లు వెల్లడించారు. పాల్వంచ గ్రామీణం పట్టణ పోలీస్ స్టేషన్లో ఇప్పటి వరకు మొత్తం 6 కేసులు నమోదైనట్లు వివరించారు. అక్కడ 2 కేసులు 2013లో ప్రభుత్వోద్యోగి ఉత్తర్వులు ఉల్లంఘించి ఎన్నికల్లో డబ్బులు ఎరవేశారని, అదే ఏడాదిలో ప్రభుత్వోద్యోగి పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించి విధులకు ఆటంకం కలిగించి దౌర్జన్యం చేశారంటూ పాల్వంచ గ్రామీణ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. ఓ కుటుంబం ఆత్మహత్యకు కారకుడైన దుర్మార్గుడు vanama raghava ఎక్కడ ఉన్నాడనేది ఇంతవరకు కూడా సస్పెన్షన్లో కొనసాగుతుంది. ఒక పక్క బుధవారం అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్నామని చెప్పేసి పోలీసులు చెప్పినా ఇంతవరకు కూడా అరెస్ట్ కాలేదని చెప్పేసి మరోసారి పోలీసు ఉన్నతాధికారులు వెల్లడించారు. మరో పక్క కొత్తగూడెం ఎమ్మెల్యే vanama venkateswara rao పేరుతో నియోజకవర్గానికి సంబంధించి ఒక లేఖను కూడా విడుదల చేసినట్లు సమాచారం ఉంది. ఇదన్నీ కూడా కేసుని పక్కదార పట్టించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం అనుకోవచ్చా?
దానికి నేను ఇప్పుడైతే నేను ఏం రిప్లై ఇవ్వలేనండి. Once we take into custody ప్రతి దానికి ఆన్సర్ చేయాలి.
ఒకవేళ బెయిల్కి వెళ్తే ఏ విధంగా ఫర్దర్గా మీరు ఏ విధంగా ప్లాన్ చేయాలి?
లేదంటే in case bail petition move చేసినా కూడా we are ready to give strong counter to. Okay. లేదంటే నేను అందరికీ అపీల్ చేసేది ఒకటే, మేము మా తరపు నుంచి we are trying sincerely and putting all efforts.
అరెస్ట్ చేశారు కదా.
చాలా టీమ్స్ ఫామ్ చేసి కూడా హైదరాబాద్లోనైనా కూడా ఏపీలోనైనా కూడా మేము టీమ్స్ ఫామ్ చేసి ఆ లొకేషన్ ట్రేస్ చేయడం జరుగుతుందండి. సో నేను అందరికీ అపీల్ చేసేది ఏంటంటే, మేము మా కర్తవ్యం మేము చాలా చక్కగా నిర్వహిస్తున్నాము. త్వరలో అతన్ని కస్టడీలోకి తీసుకుంటామని మేము 100% అష్యూరెన్స్ ఇస్తున్నాము.
సార్, ఇప్పుడు పంజాగుట్ట పోలీసులు మీరు అంటే కొత్తగూడెం నుంచి పోయినటువంటి బృందం పంజాగుట్టలో అరెస్ట్ చేశారని చెప్పి అంటున్నారు, అది నిజమేనా?
లేదండి, లేదండి, అది not లేదండి, లేదు.
arrest చేయలేదు. ఇప్పుడు ఎన్ని బృందాలు గాలిస్తున్నాయి సార్?
ఆల్మోస్ట్ 7-8 టీమ్స్ బృందాలుగా ఏర్పడి అవి గాలిస్తున్నాయండి
ఇక్కడ తెలంగాణ, ఆంధ్ర రెండు చోట్ల.
రెండు చోట్ల, రెండు రాష్ట్రాలలో కూడా.
రైట్, ఇప్పటి వరకు మనం చూసాం పోలీసు ఉన్నతాధికారి రోహిత్ రాజు వెల్లడించారు, ఇంకా అరెస్ట్ చేయలేదు రాఘవేంద్రని, మాకు తప్పించుకొని తిరుగుతున్నాడు, బహుశా బెయిల్ కోసం ప్రయత్నిస్తుండొచ్చు అని రోహిత్ రాజు వెల్లడించారు. ఇక ఇదే అంశంపై మా క్రైమ్ బ్యూరో చీఫ్ రాఘవేంద్ర మరిన్ని వివరాలు అందిస్తారు. రాఘవేంద్ర, చెప్పండి, కొత్తగూడెంలో పరిస్థితి ఎలా ఉంది? మరో పక్క అరెస్ట్ అయ్యారు, పోలీసులు తీసుకెళ్తున్నారు కొత్తగూడెం పోలీసులు నిన్న వచ్చిన వార్తా కథనాలు. ఈ నేపథ్యంలో కొత్తగూడెం ఎమ్మెల్యే కూడా ఒక లేఖ కూడా రాశారు నియోజకవర్గ ప్రజలకి. అంటే కేసును తప్పుదారి పట్టించుకోవడం చేస్తున్నటువంటి ప్రయత్నమా, అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కుమారుడు కావడంతో ఈ కేసులో జాప్యం జరుగుతుందా? అక్కడ ఉన్నటువంటి వార్తలు ఏంటి, మీ దగ్గర ఉన్నటువంటి సమాచారం ఏంటి రాఘవేంద్ర?
ఒక కుటుంబం ఆత్మహత్యకు పాల్పడేందుకు కారణమైనటువంటి కొత్తగూడెం ఎమ్మెల్యే vanama venkateswara rao కుమారుడు వనమ రాఘవను ఇంకా అరెస్టు చేయలేదు మేమని చెప్పేసి కూడా పోలీసులు స్పష్టంగా నిన్న చెప్పడం జరిగింది. అయితే ఇదంతా కూడా ఒక హై డ్రామా లాగా కొనసాగిందని చెప్పేసి కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఎంతో బాధతో అతను వనమ రాఘవ చేసినటువంటి అరాచకాలకు సంబంధించినటువంటి, అతను చేసినటువంటి సెటిల్మెంట్ సంబంధించినటువంటి, అతను వేధించినటువంటి విషయాలన్నింటిపైన స్వయంగా బాధితులే వీడియో ఒకటి కూడా మొత్తం కూడా దాంట్లో పూర్తి అంశాలన్నీ కూడా పేర్కొని అతను ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. దాని తర్వాత కూడా పోలీసులు దాదాపు 3-4 రోజులు గడుస్తున్నా కూడా వనమ రాఘవని ఇప్పటి వరకు కూడా అరెస్టు చేయకపోవడం అనేది కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. దీనికి సంబంధించి పెద్ద ఎత్తున దుమారం రేగుతుంది, పెద్ద ఎత్తున ఆందోళన కూడా కొనసాగుతున్నాయి. ఇలాంటి సమయంలో నిన్న vanama venkateswara rao ఎమ్మెల్యే తన కుమారుడికి సంబంధించి, అదేవిధంగా ఆయన చేసినటువంటి తప్పులకు సంబంధించి నేనే స్వయంగా పోలీసులు అరెస్ట్ చేసేందుకు రెడీగా వస్తాను, అతన్ని ప్రజలకు చేసినటువంటి దానిపైన లేఖ విడుదల చేసిన తర్వాత కొద్దిసేపు వార్తలు బయటకు రావడం జరిగింది. వనమ రాఘవని కొత్తగూడెం పోలీసులు హైదరాబాద్ అదుపులో ఉన్నారు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున వార్తలు రావడం జరిగింది. దాని తర్వాత పోలీసులు సాయంత్రం వరకు కూడా అది కొనసాగింది. అతను ఎక్కడ కూడా వనమ రాఘవను అరెస్ట్ చేసినట్టు కూడా కానీ ఒక ఫుటేజ్ కానీ వివరాలు కానీ బయటికి రాలేదు. కానీ అరెస్ట్ జరిగింది అని మాత్రమే రావడం జరిగింది. దాని తర్వాత సాయంత్రం సమయంలో నిన్న అక్కడ కొత్తగూడెం ఎస్పీ మాట్లాడుతూ మేము వనమ రాఘవ్ని ఇంకా అరెస్ట్ చేయలేదు, అతను ఆచూకీ దొరకలేదు, ఆయన కోసం ప్రత్యేక బృందాలను జరిపి ఆయన అరెస్ట్ చేయడానికి మేము ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ఇంత పెద్ద ఎత్తున ఆరోపణలు రావడం, వీడియో రికార్డింగ్తో సహా సాక్ష్యాధారాలన్నీ కూడా బయటకు వచ్చిన తర్వాత కూడా వనమ రాఘవ్ని అరెస్ట్ చేయడంలో ఇంత నిర్లక్ష్యంగా పోలీసులు వ్యవహరిస్తున్నారు అనేది కూడా ప్రతిపక్షాలు తీవ్ర స్థాయిలో వారిపైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చిన్న ఆరోపణలు చేసినటువంటి వ్యక్తులను ఇంటికి వెళ్ళి ఈడ్చుకెళ్ళిన పోలీసులు ఇతని అరెస్ట్ చేయడంలో ఈ విధంగా వీళ్ళు చేస్తున్నారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఎమ్మెల్యే పైన, అదేవిధంగా అతని అనుచరులు ఆ కొత్తలో ఉన్నటువంటి ప్రజల తరపున వాళ్ళందరూ కూడా తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే వనమ రాఘవకు సంబంధించి అనేక కేసులు పెండింగ్లు కూడా ఉన్నాయి. ఇలాంటి సమయంలో కూడా అతన్ని అరెస్ట్ చేయకపోవడం అనేది కూడా పెద్ద చర్చనీయాంశంగా మారింది. దీనికి సంబంధించి అధికారుల నుంచి మాత్రం స్పష్టమైనటువంటి ఆదేశాలు కానీ స్పష్టమైనటువంటి వివరణ మాత్రం రావడం లేదు. కొత్తగూడెం పోలీసులు మాత్రం మేము స్పెషల్ టీమ్ ఏర్పాటు చేస్తాం, ఎట్టి పరిస్థితుల్లో పట్టుకుంటామని చెప్తున్నారు. మరి ఇన్ని రోజులుగా చేస్తున్న తర్వాత ఇన్ని రోజులు అయినప్పటికీ కూడా అతను పట్టుకపోవడానికి గల కారణాలు ఏంటని చెప్పేసి కూడా అడుగుతున్నారు. చాలా పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగుతున్నాయి. ఒక కుటుంబమే కాదు, ఇప్పుడు మనం వీడియో రికార్డింగ్ చేసి పెట్టినటువంటి ఆత్మహత్య చేసుకున్నటువంటి కుటుంబంకి సంబంధించి వీడియో ఒకటి మాత్రం బయటపడింది. ఇలాంటి కేసులు ఎన్నో ఉన్నాయి. ఈయన వనమ రాఘవకు సంబంధించినటువంటి బాధితులు వందల సంఖ్యలో ఉంటారని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్ కూడా పిటిషన్ వస్తున్నటువంటి చాలా వరకు పోలీసులు, అదేవిధంగా రాజకీయ నాయకులు, ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా వనమ రాఘవ చెప్పినట్టు నడుచుకుంటారని చెప్పేసి కూడా ఆయన పైన ఆరోపణలు ఉన్నాయి. సో దీనికి సంబంధించి పోలీసులు మరి ఆయన పైన ఎందుకు ఇన్ని రోజులుగా కంప్లైంట్స్ వచ్చినప్పటికీ కూడా చర్యలు తీసుకోలేదు? ఒక వీడియో బయటికి వస్తేనే వనమ రాఘవ బయటికి రావడం జరిగింది. ఇలాంటి చిన్న చిన్న పోలీస్ స్టేషన్లకు వెళ్లి కేసులు పెట్టిన సమయంలో అతనికి పోలీసులు సహకరించడం వల్ల
Right, thank you Raghavendra. పాల్వంచలో కుటుంబం ఆత్మహత్యకు కారకుడైన దుర్మార్గుడు vanama raghava ఎక్కడా? అతన్ని అరెస్టు చేయాలని నిన్నటి నుంచి విపక్షాలు గగ్గోలు పెడుతున్న తరుణంలో బుధవారం రాఘవను పోలీసులు అరెస్ట్ చేశారంటూ వార్తలు వచ్చాయి. అయితే ఈరోజు ఉదయం ఆ విషయాన్ని స్వయంగా పాల్వంచ ఏసీపీ రాహుల్ రాజు ఖండించడం, ఇంకా రాఘవను అరెస్ట్ చేయలేదని, అతను అప్స్టాండింగ్లోనే ఉన్నాడని తెలపడం సర్వత్రా గందరగోళానికి దారితీస్తోంది. అధికార పార్టీ ఎమ్మెల్యే కొడుకు అయినందునే పోలీసులు ఇలా అరెస్టు చేయలేకపోయారా అంటూ విమర్శలు కూడా వస్తున్నాయి.
ఈ ఆందోళనకారులపై నీళ్లు చల్లేందుకే పోలీసులు ఈ రకంగా వ్యవహరిస్తున్నారంటే తాజా పరిస్థితులు అవుననే అనిపిస్తున్నాయి. పాల్వంచకు చెందిన Ramakrishna ఆత్మోద్యాంతంతో కొత్తగూడెం ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావు కుమారుడు vanama raghava arrest అయ్యాడనే అంశంలో ట్విస్ట్ చోటు చేసుకుంది. వనమా రాఘవను హైదరాబాద్లో అరెస్ట్ చేసినట్లు ప్రధాన మీడియాలతో పాటు సోషల్ మీడియా సైతం వార్తా కథనాలు నివేదించింది. తన కుమారుని వ్యవహారంలో కొత్తగూడెం ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావు ఓ కుటుంబం ఆత్మహత్యకు కారణమైన కొత్తగూడెం ఎమ్మెల్యే కొడుకు వనమా రాఘవను కఠినంగా శిక్షించాలనే డిమాండ్తో అఖిలపక్షం ఆధ్వర్యంలో చేపట్టిన బంద్ కొనసాగుతుంది. బంద్లో భాగంగా కొత్తగూడెం, పాల్వంచ పట్టణాల ఐకాస ఆధ్వర్యంలో ఉదయం నుంచే నిరసనకు దిగిన నేతలు కొత్తగూడెం బస్టాండ్ సెంటర్ వద్ద ధర్నా చేపట్టారు. ఈ బంద్లో వామపక్ష, విపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు పాల్గొన్నాయి. ఇదిలా ఉంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం టీఆర్ఎస్ ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావు కుమారుడు వనమా రాఘవేంద్ర వ్యవహారంపై కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి మరోసారి సోషల్ మీడియా వేదికగా స్పందించారు. కీచక రాఘవ ఎక్కడ, ప్రగతి భవన్లోనా, ఫామ్ హౌస్లోనా అంటూ ట్వీట్ చేశారు. ప్రభుత్వ అక్రమాలను ప్రశ్నించే వారిని నిమిషాల్లో అరెస్ట్ చేసే పోలీసులు మానవ మృగాన్ని రోజుల తరబడి పట్టుకోలేకపోతున్న ఏంటని ప్రశ్నించారు. ఆ దుర్మార్గుని కాపాడుతున్న దుష్ట శక్తి ఎవరు? ఇంత దారుణ ఘటనపై టీఆర్ఎస్ పెద్దల మౌనానికి అర్థమేంటంటూ ప్రశ్నల వర్షం కురిపించారు పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి. దీనిపై మరిన్ని వివరాలు మా పొలిటికల్ బ్యూరో చీఫ్ రామ్ అందిస్తారు. రామ్, చెప్పండి, దాదాపు 5 రోజుల నుంచి ఈ కేసులో ట్విస్ట్ కొనసాగుతుంది. ఒక పక్క రాఘవను అరెస్ట్ చేశామని చెప్తున్నారు, మరో పక్క ఏమో ఈరోజు ఒక ఉన్నతాధికారి, పోలీసు ఉన్నతాధికారి మాత్రం రాఘవను ఇంకా అరెస్ట్ చేయలేదని చెప్తున్నారు. మరో పక్క ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావు మాత్రం ఒక లేఖను కూడా, నియోజకవర్గ ప్రజలకు లేఖను కూడా విడుదల చేశారు. వీటన్నిటికీ కారణాలు ఏంటో అంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కుమారుడు కావడంతో కేసులో జాప్యం జరుగుతుందా? మరో పక్క విపక్షాలు అవ్వచ్చు, అలాగే సిఎల్పి నేత భట్టి విక్రమార్క కూడా మీడియా సమూహంగా వెల్లడించారు. అవసరమైతే కేంద్ర హోంమంత్రికి కూడా ఒక లేఖను అందిస్తామని చెప్పడం జరిగింది. పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి కూడా ఘాటుగా స్పందించారు.
ట్వీట్ కూడా చేయడం జరిగింది. ఇట్లాంటి మానవ మృగాన్ని అరెస్ట్ చేయకపోవడానికి కారణాలు ఏంటి? చిన్న చిన్న కేసుల మీదే అరెస్ట్ చేస్తూ ఉంటారు పోలీసులు, అంత చాకచక్యంగా వ్యవహరిస్తారు, కానీ ఇంత మానవ మృగాన్ని ఎందుకు పట్టుకోలేకపోయారని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రశ్నిస్తాడు. మీ దగ్గర ఉన్నటువంటి సమాచారం రామ్.
రవి, ఏదైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం నియోజకవర్గ అధికార టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే vanama venkateswara rao కుమారుడు వనమ రాఘవ వ్యవహారంపై గత 4-5 రోజులుగా అనేక వేదికల్లో, అనేక సోషల్ మీడియా ఛానల్లో కూడా పెద్ద ఎత్తున దుమారం నడుస్తా ఉంది. Ramakrishna పాల్వంచ చెందిన Ramakrishna కుటుంబం విషయంలో వ్యవహరించిన తీరు, తర్వాత అతను సూసైడ్ చేసుకున్న ముందు సెల్ఫీ వీడియో ఏదైతే బయటకు వచ్చిందో దాంతో ఇంకా రాఘవ వ్యవహరించిన తీరు ఇంకా అన్ని వర్గాల్లో కూడా తీవ్ర సంచలనానికి దారితీసింది. దీనిపైన ఇప్పటికే పోలీసులు పెద్ద ఎత్తున అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నామని చెప్తున్నప్పటికీ జిల్లా ఎస్పీ కూడా త్వరలో పట్టుకుంటాము, పట్టుకున్న వెంటనే మీడియాకు వెల్లడిస్తామని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా హైదరాబాద్ లో ఏదైతే హైదర్గూడలోని ఎమ్మెల్యే క్వార్టర్స్ లోనే నిన్న పోలీసులు వనమ రాఘవను వనమ వెంకటేశ్వరరావు నివసిస్తున్న ఎమ్మెల్యే క్వార్టర్స్ లోనే అదుపులోకి తీసుకున్నారని చెప్పి టాస్క్ ఫోర్స్ పోలీసులు అదుపులో తీసుకున్నారని చెప్పి మీడియాలో ప్రచారమైంది. అయితే ఇది అధికార టీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే వ్యవహారంపై నిన్న పొద్దున రాష్ట్ర పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మంత్రి కేటీఆర్ కూడా జిల్లాకు సంబంధించిన మంత్రి పువ్వాడ అజయ్తో పాటు ఇతర ముఖ్య నేతలతో కూడా మాట్లాడి ఆ వ్యవహారం పైన మొత్తం ఆరాధిస్తున్నట్టు తెలిసింది. ఇంకా దానిపైన కూడా ఇంకా ఆరాధిస్తున్నారు కూడా తెలుస్తా ఉంది. పువ్వాడ అజయ్ గాని, ఖమ్మం జిల్లా టీఆర్ఎస్ నేతలు కానీ, మంత్రి కేటీఆర్ గాని దానిపై అధికారికంగా మాత్రం ఎక్కడ కూడా ఆ సంఘటనపై నెగటివ్ are positive ఏ కోణంలో కూడా స్పందించకుండా మౌనంగా ఉండడం జరిగింది. ఇతర రాజకీయ పార్టీల నేతలు పిసిసి చీఫ్ రేవంత్ రెడ్డి గాని, వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు షర్మిల గాని, తర్వాత బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ గారు నిన్న మీడియా సమావేశంలో గాంధీ భవన్ లో సీఎల్పీ నేత భట్టి విక్రమార్క, మధు యాష్కి, ఇతర ముఖ్య నేతలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ఇష్యూపై స్పందించి వెంటనే వనమ రాఘవపై నిర్భయ కేసు కింద చట్టం కింద కేసు బుక్ చేయాలి, వెంటనే అతన్ని కస్టడీలోకి తీసుకోవాలి, భవిష్యత్తులో ఇలాంటి సంఘటన జరగకుండా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఏమాత్రం కూడా అసలు ఎక్కడ కూడా ప్రజలకు నమ్మకాన్ని కల్పించలేవు కాబట్టి అతని పైన క్రిమినల్ చర్యలు కూడా చేపట్టాలని చెప్తున్నప్పటికీ కూడా ఈ రోజు కూడా వనమ రాఘవ అరెస్టును పోలీసులు చూపించకపోవడం, అసలు వనమ రాఘవ హైదరాబాద్ లోనే సంచరిస్తున్నాడని చెప్పి నిన్న ఎమ్మెల్యే క్వార్టర్స్ లో, హైదర్గూడలోని ఎమ్మెల్యే క్వార్టర్స్ లో నిన్న 205 ఎమ్మెల్యే క్వార్టర్స్ నెంబర్ 205 లో కూడా తీసుకున్నారని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరిగినప్పటికీ కూడా అధికారికంగా మాత్రం పోలీసులు ఏ రకమైన పోలీసులు కూడా ఇంకా దాన్ని ధృవీకరించలేదు. రాజకీయ పక్షాలు మాత్రం వైపు సోషల్ మీడియాలో, ట్విట్టర్ వేదికగా, ఇతర రూపాల్లో వేదికగా కూడా స్పందిస్తున్నప్పటికీ ప్రభుత్వం ఒకటి హోంమంత్రి మహమూద్ అలీ నుంచి కానీ, తర్వాత రాష్ట్ర పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నుంచి కానీ, ముఖ్యమంత్రి పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ నుంచి కానీ ఇంతవరకు ఎలాంటి స్పందన కూడా లేకపోవడం మాత్రం కొంత ఇతర రాజకీయ పక్షాల్లో తీవ్ర వ్యతిరేకత కొనసాగుతా ఉంది. దాంతో పాటు ఇతర మహిళా సంఘాలు కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాయి. ఓవైపు కొత్తగూడెంలోని వనమ వెంకటేశ్వరరావు నివాసంలో నిన్న నుంచి కూడా అనేక ప్రజా సంఘాలకు చెందిన నాయకులు, రాజకీయ పార్టీ నేతలు కూడా ఆందోళన చేస్తూ వెంటనే బర్తరఫ్ చేయాలి, ఎమ్మెల్యే నుంచి తప్పించాలని చెప్పి, అతన్ని అరెస్ట్ చేయాలని చెప్పి పోలీసులపై ఒత్తిడి చేస్తా ఉన్నారు. ఈ రోజు కొత్తగూడెం నియోజకవర్గం బంద్ కూడా ఈ రోజు పెద్ద ఎత్తున కొనసాగుతా ఉంది. అన్ని ప్రజా సంఘాలతో పాటు విపక్ష రాజకీయ పార్టీ కూడా. అయితే ఇదే అదునుగా వనమ వెంకటేశ్వరరావు కూడా నిన్న మధ్యాహ్నం ఒక లేఖను కూడా మీడియాకు విడుదల చేయడం జరిగింది. నేను నియోజకవర్గంలోకి నా తనయుడి రాఘవను అడుగుపెట్టను, నేను ఏ విచారణకైనా సహకరిస్తానని చెప్పి కూడా మీడియాకు విడుదల చేయడం జరిగింది. నిన్న సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో కూడా వనమ రాఘవ మరి కాసేపట్లో సోమాజిగూడకు వస్తున్నారని చెప్పి మీడియాలో ప్రచారం కావడం, సోషల్ మీడియాలో కూడా ప్రచారం కావడంతో అక్కడ మీడియా కానీ పోలీసులు కానీ పెద్ద ఎత్తున చేరుకోవడం, ఇలాంటి సంఘటన జరుగుతున్నప్పటికీ కూడా పోలీసులు ఇంత ఎందుకు రహస్యంగా వనమ రాఘవను ఒకవేళ కష్టాలు తీసుకుంటే ఎందుకు వాళ్ళు చెప్పట్లేదని చెప్పి, బయటికి ఎందుకు చెప్పట్లేదని చెప్పి తెలుస్తా ఉంది. ఈ వ్యవహారం మొత్తం కూడా ఈ రోజు పోలీసులు ఒక గోప్యంగా రహస్యంగా ఉంచడం వెనుక అధికార పార్టీ ఒత్తిళ్లే కారణమని చెప్పి కూడా ఈ రోజు ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. రవి.
రైట్ రాము, అంటే అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే కుమారుడు కావటం వల్లనే ఆ పోలీసులు అవ్వచ్చు లేకపోతే అధికారులు అవ్వచ్చు ఒక చాకచక్యంగా వ్యవహరిస్తున్నారు అనుకోవచ్చా, లేకపోతే కేసుని పక్కదారి పట్టియటం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం అనుకోవచ్చా? మరోపక్క విపక్షాలు అలాగే ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా గొంతెత్తి ఈ విధంగా పోరాటాలు చేస్తున్నా సరే ప్రభుత్వం నుంచి ఒక అధికారిక ప్రకటన కానీ లేకపోతే ఒక బాధ్యతాయుతంగా త్వరలోనే పట్టుకుంటామని కానీ ఏదైనా ఒక ప్రభుత్వం నుంచి ఇంతవరకు కూడా ఒక ప్రకటన వెలువడలేదు. అంతేకాకుండా రేవంత్ రెడ్డి కూడా ఈరోజు ఒక ట్వీట్ చేశాడు. అంటే ప్రగతి భవన్లో ఉన్నాడా లేకపోతే ఫామ్ హౌస్లో ఉన్నాడా vanama raghava అని చెప్పేసి ఒక ఘాటుగా స్పందిస్తూ ఒక ట్వీట్ కూడా చేశారు. మరోపక్క అంటే చిన్న చిన్న పెట్టి కేసుల్లోనే పోలీసులు చాలా చాకచక్యంగా వ్యవహరిస్తారు. ఇంత మారణ హోమం సృష్టించినటువంటి ఒక కుటుంబమే ఆత్మహత్యకు పాల్పడినటువంటి కారకులైనటువంటి వనమా రాఘవని ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారని చెప్పేసి ప్రతిపక్షాలు అవ్వచ్చు విపక్షాలు అన్నీ కూడా గొంతెత్తి ఆరోపిస్తున్న తరుణంలో అరెస్టు చేయకపోవడం దాదాపు 7-8 టీములు కలిసి పనిచేస్తున్నాయని చెప్తున్నారు మరోపక్క పోలీసు ఉన్నతాధికారులు. ఇంతవరకు కూడా రాఘవ జాడ కనుక్కోపోవడానికి గల కారణాలు ఏంటి రామా?
రాఘవేంద్రకు పోలీసులు నోటీసులు జారీ చేశారు. 2001లో నమోదైన ఓ కేసుకు సంబంధించి విచారణకు హాజరు కావాలని పాల్వంచలోని అతని ఇంటికి నోటీసులు కూడా అంటించడం జరిగింది. మరోపక్క ప్రజా సంఘాలు, విపక్షాలు కూడా ఆందోళన ఉధృతం చేశాయి. మరోపక్క కొత్తగూడెం, పాల్వంచ బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో అక్కడ వాతావరణం ఏ విధంగా ఉంది, అక్కడ పరిస్థితిని మా ప్రతినిధి అయ్యప్ప మరిన్ని వివరాలు అందిస్తారు. అయ్యప్ప, చెప్పండి, అక్కడ కొత్తగూడెం పాల్వంచలో పరిస్థితి ఎలా ఉంది? రాఘవేంద్ర అరెస్టు చేయకపోవడానికి గల కారణాలు ఏంటి? మరోపక్క అరెస్ట్ అయ్యారని చెప్పారు, మరోపక్క ఈరోజు పోలీసు ఉన్నతాధికారి మాత్రం ఇంకా అరెస్ట్ చేయలేదని చెప్తున్నారు. మరోపక్క పాత కేసులకు సంబంధించి ఇంటికి నోటీసులు కూడా అంటించామని చెప్తున్నారు. మీ దగ్గర ఉన్నటువంటి సమాచారం ఏంటి అయ్యప్ప?
ప్రస్తుతం రవి, ఇక్కడ అరెస్టుల పర్వం అయితే కొనసాగుతుంది. అయితే స్వచ్ఛందంగా పాల్వంచ ప్రజలు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొన్నారు. షాపులు అన్ని కూడా బంద్ చేస్తున్న పరిస్థితి నెలకొంది ఉంది. అయితే అరెస్టుల పర్వం కూడా కొనసాగుతుంది. అయితే ఎవరైతే అఖిలపక్ష నాయకులు బంద్ నిర్వహిస్తున్నారో వారందరినీ పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్ కు తీసుకెళ్లారు. ప్రస్తుతం మనం చూస్తున్నట్టు ఇంటి వద్ద వనమా వెంకటేశ్వర ఇంటి వద్ద అయితే నోటీసులు అంటించడం జరిగింది. గతంలో కేసులు హాజరు కావాలని చెప్పి నోటీసులు కూడా అంటించడం జరిగింది. అయితే అక్కడ ఇంటి వద్ద కూడా నిర్మానుష్యంగా ఉంది. గతంలో ఇక్కడ అధికార పార్టీకి సంబంధించి నాయకులు సందడిగా ఉన్న ఆ ఇల్లు ఇప్పుడు బోసిపోయినట్టు ఉన్న పరిస్థితి నెలకొని ఉంది. ఇంటి వద్ద కూడా అంటే వివిధ పార్టీ నాయకులు ధర్నా నిర్వహిస్తున్న పరిస్థితి నెలకొని ఉంది. ప్రస్తుతం వనమ చరిత్ర చూసుకున్నట్టయితే గతంలో ప్రజాప్రతినిధి కుమారుడిగా నియోజకవర్గంలో చక్రం తిప్పుతూ ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వర కుమారుడైన రాఘవ, తెరాస నేత రాఘవను ఆది నుండి వివాదాలు వెంటాడుతున్నాయని చెప్పాలి. గతంలో చూసుకున్నట్టయితే పాల్వంచ పోలీస్ స్టేషన్ లో 6 కేసులు నమోదయ్యాయి. పాల్వంచ పట్టణ పరిధిలో చూసుకున్నట్టయితే పలు సెక్షన్ల కింద 2013లో చూసుకున్నట్టయితే ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉల్లంఘించి ఎన్నికల సమయంలో డబ్బులు పంచారని చెప్పి ఒక కేసు, అదే ఏడాదిలో ప్రభుత్వ ఉద్యోగి పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించారని మరో కేసు, ఇట్లాగా పోలీస్ స్టేషన్ 4 కేసులు నమోదయ్యాయి. ఆ తర్వాత చూసుకున్నట్టయితే 2006లో ఓ వ్యక్తిని అక్రమంగా నిర్బంధించి అల్లరి మోకలతో కలిసి హంగామా చేసి హింసించారనే కేసు కూడా నమోదైంది. ఆ తర్వాత చూసుకున్నట్టయితే 2017లో ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారని, 2020లో కోవిడ్ నిబంధనలు ఉల్లంఘించారని, ఆ తర్వాత 2021లో సంచలనంగా మారిన ఆత్మహత్య చేసుకున్న కేసు అంటే ఒక అతను ఫైనాన్స్ అతన్ని వేధించి అతను సూసైడ్ నోట్లో 60 మంది మీద పేర్లు రాసి అందులో ప్రధాన నిందితుడిగా రాఘవ పేరుని రాసి అతను ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. రవి,
రైట్ అయ్యప్ప, అంటే ఇంకా అరెస్ట్ చేయకపోవడం, మరో పక్క ఇంతమంది పేర్లు సూసైడ్ నోట్లో రాసినా సరే పోలీసులు స్పందించకపోవడం, ఇప్పుడు ఈ యొక్క ఆత్మహత్య కేసు ఏదైతే ఉందో ఇది వెలుగులోకి రావడంతో ఒక్కసారి పోలీసులు స్పందించారు. మరో పక్క vanama venkateswara rao, కొత్తగూడెం ఎమ్మెల్యే vanama venkateswara rao ఒక బహిరంగ నియోజకవర్గ ప్రజలకు ఒక బహిరంగ లేఖ కూడా రాసినటువంటి అంశాన్ని కూడా చూడొచ్చు. కానీ కేసును తప్పుదోవ పట్టించడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం అనుకోవచ్చా? పోలీసులు అంటే చిన్న చిన్న కేసుల్లో కూడా పోలీసులు చురుగ్గా వ్యవహరిస్తారు, కానీ అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కుమారుడు కావడంతో ఈ కేసు నీరుగార్చడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలు అనుకోవచ్చా?
అయితే ముఖ్యంగా రవి చూసినట్టయితే తన తండ్రి హార్ట్ ఆపరేషన్ తో హైదరాబాద్ లో ఉంటూ చికిత్స పొందుతున్న పరిస్థితి నేపథ్యంలో ఒక నియంత్రణగా అంటే ఎమ్మెల్యే లేకపోవడంతో ఇక్కడ స్థానికంగా తన కుమారుడే మొత్తం ఇక్కడ చూసుకుంటూ ఆ విధిలో భాగంగానే భూదందాలు ప్రతి విషయాలు అంటే సెటిల్మెంట్లు ఇక్కడ చేస్తూ దందాలు నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. అదే క్రమంలో 2021లో ఏదైతే ఫైనాన్స్ వ్యాపారి ఆత్మహత్య కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నప్పుడు ఆ రోజు 20 రోజులు అజ్ఞాతంలో ఉండి యాంటిసిపేట్ బెయిల్ తెచ్చుకొని రావడం జరిగింది. అంటే అధికార అంగబలంతో అతను ఆ రోజు తప్పించుకోవడం జరిగింది. ఈసారి మాత్రం Ramakrishna ఆర్థిక అంటే ఏదైతే చనిపోయినటువంటి Ramakrishna ఆర్థిక లావాదేవీల వ్యవహారంలో ఇతను జోక్యం చేసుకొని తన భార్యని పంపిస్తేనే నీకు సెటిల్మెంట్ అయ్యిద్ది, లేకపోతే సెటిల్మెంట్ అవ్వదన్న నేపథ్యంలో అతను కుటుంబంతో సహా ఎటువంటి పాలు పోక సూసైడ్ చేస్తున్న నేపథ్యంలో నిన్న అంటే ప్రజా సంఘాలు, అఖిల పక్షాలు, స్థానికులు కావచ్చు ఈ ఉధృతం చేయడంతో అరెస్ట్ చేయాల్సిందే తప్పదని ఆ బహిరంగ లేఖను అంటే ఎమ్మెల్యే వాళ్ళ తండ్రి ఎమ్మెల్యే vanama venkateswara rao బహిరంగ లేఖను కూడా రిలీజ్ చేయడం జరిగింది. నేను అంటే మీకు నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయండి, నేను సహకరిస్తానని చెప్పి ఆయన బహిరంగ లేఖను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత సాయంత్రం అనుకోని పరిణామాల మధ్య ఒక డ్రామా క్రియేట్ చేస్తూ అరెస్ట్ చేశామని చెప్పడంతో ఇప్పుడు ఈ రోజు చూస్తున్నట్లయితే ఏఎస్పీ రోహిత్ మాత్రం అరెస్ట్ చేయలేదు అని చెబుతున్న పరిస్థితి నాకు ఉంది Ravi.
Right, thank you Ayyappa.